Gurajala మండలం గంగవరం గ్రామానికి చెందినటువంటి చలవాది శేషగిరిరావు, కూరాకుల రాయప్ప, చలవాది శంకర్ వీరు గంగవరం గ్రామంలోని కస్తూరిబాయ్ గాంధీ పాఠశాల బాలికల భద్రత దృష్టిలో ఉంచుకుని పాఠశాలకు 40,000 రూపాయల విలువగల సీసీ కెమెరాల సామాగ్రిని ప్రధానోపాధ్యాయురాలు జూపల్లి జ్యోతికి అందజేశారు. వీరికి ప్రధానోపాధ్యాయురాలు జూపల్లి జ్యోతి విద్యార్థుల తరపున కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో చలవాది నారాయణ, పాఠశాల చైర్మన్ పేరుపోగు అంజి దేవమణి, పాఠశాల సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
మీ పేరెంట్స్ కూడా ఇక్కడ మిమ్మల్ని అందరినీ ఉంచి చాలా ధైర్యంగా వాళ్ళ ఇళ్ళలో ఉంటారు. సెక్యూరిటీ మా పిల్లలు అక్కడ చాలా జాగ్రత్తగా ఉంటారు, చాలా జాగ్రత్తగా చూసుకుంటారు అన్న ధైర్యంతో వాళ్ళందరూ మీ పేరెంట్స్ అందరూ ఉంటారు. అదే ఉద్దేశంతో మేము కూడా అలానే మిమ్మల్ని చాలా జాగ్రత్తగా చూసుకుంటాము. మా శేషగిరిరావు గారు ఇనిషియేట్ తీసుకొని ఈ సీసీ కెమెరాస్ని మనకి డొనేట్ చేయడం జరిగింది. కాబట్టి అందరూ కూడా చప్పట్లు కొట్టండి. ఇంకా మీకు ఎలాంటి భయం ఉండదు. ఏది జరిగినా కానీ మనకి వెంటనే సీసీ కెమెరాస్తో రికార్డ్ అయిపోయింది. మీరు అల్లరి చేసినా కానీ రికార్డ్ అవుతుంది కదా. కాబట్టి మీరు కూడా చాలా డిసిప్లిన్గా ఉండాలి. మీ పిల్లలు ఎక్కడ చేయాలి, డిసిప్లిన్గా ఉండాలి. నైట్ స్టడీ అవర్స్ ప్రతిదీ కూడా రికార్డ్ అవుతుంది కాబట్టి
స్కూల్కి మీ భద్రత కోసం మరియు స్కూల్ భద్రత కోసం మరి సీసీ కెమెరాలు ఏర్పాటు చేసినటువంటి మా సోదరుడు చలవాది శేషగిరిరావు గారు, ఇంకో సోదరుడు శంకరు, ఇంకొక ఫాదర్ గారు రాయప్ప గారు, మీరందరికీ కూడా గంగవరం పక్షాన మన మేడం గారు పోయినసారి ఒక సందర్భంలో ఇక్కడ మీటింగ్ జరిగినప్పుడు కాలువ ఇక్కడ మురికి నీరు ఉంది, కాలువ చేయండి అని పంచాయతీ వారిని కోరడం జరిగింది. మరి వారు ఆ రోజు చేస్తానని హామీ ఇచ్చారు. అది పక్షాన, మీ పక్షాన, నా పక్షాన కూడా హృదయపూర్వక నమస్సుమాంజలి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
మాకు ఈ సీసీ కెమెరాస్ ఇచ్చినందుకు ఇంకా మా పిల్లల్ని ఇంకా మేము జాగ్రత్తగా చూసుకోవడానికి, వాళ్ళ భద్రతకి ఇవి చాలా ఉపయోగపడతాయి. Thank you so much sir. Thank you.